Hello friends, welcome back to our channel. ఈరోజు అయితే నేను మీ ముందుకి ఒక ప్యాకేజ్తో వచ్చేసాను. పాతకాలం అయితే ప్రతి ఇంట్లో కూడా ఈ కత్తిపీట ఉండేదేమో. ఇప్పుడైతే అందరం చాలా న్యూట్రల్ ఫ్యామిలీస్గా ఉండటం వల్ల మనం నిలబడే కొద్ది కొద్దిగా కట్ చేసేసుకుంటూ ఉంటాం. కాకపోతే మనం బల్క్గా కట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలాంటి కత్తిపీట ఉంటే బాగుంటుందేమో అని అనిపించింది. సో అందుకని నేను ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ వాళ్ళని కాంటాక్ట్ అయ్యి ఇదైతే తీసుకున్నాను. వుడ్ అయితే చాలా బాగుంది. నేను మీడియం సైజ్ అయితే తీసుకున్నాను. దీనికి ఒక కత్తి ఇచ్చారు. దీంతో మనం కోకోనట్ కూడా, కొబ్బరి కూడా బాగా తురుముకోవచ్చు. నట్టిచ్చారు బిగించుకోవడానికి. చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ కూడా సూపర్గా ఉంది. వాళ్ళ డీటెయిల్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకవేళ మీకు కావాలనుకుంటే పర్చేస్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఖచ్చితంగా కిచెన్కి అయితే Useful item అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.